ఈ వారం స్వాతి సపరివార పత్రికలో సరసమైన కథల పోటీలో బహుమతి పొందిన కథ రవిక. భార్యాభర్తల మధ్య ఉండే సున్నితమైన రొమాంటిక్ ఎమోషన్స్, ఫీలింగ్స్ను ఎక్కడా శృతిమించకుండా భావోద్వేగాలను శృతి చేసిన కథ. ఈ కథలో ప్రారంభ వాక్యం రవిక గొప్పతనాన్ని చెప్తుంది. స్వాగతం. నేను నీ అందాన్ని అనునిత్యం స్పృశించే ఆచ్ఛాదనను. నీ మనసైన పురుషుడి చేతిలో శృంగారోద్వేగాల వేళ బహిష్కరణకు గురయ్యే నీ ఎద అందాలకు కవచాన్ని. కవులు వర్ణించే మీ వక్ష సౌందర్యానికి తెరచాపను. ఇంకా నేనెవరో అర్థం కాలేదా? ఈ రచయిత సృజించే కథకు ఆత్మను. దంపతుల దేహాల దాహాలు తీరే వేళ తప్పుకునే మీ రవికను. నేను రవికను. కెనడాలో సెటిల్ అయిన విలియమ్స్ దంపతులకు పెళ్ళై ఏడేళ్లు పూర్తయ్యాయి. ప్రతి పెళ్లి రోజు ఒక వింతను చూశారు. ప్రపంచంలో ఏడు వింతలను చూశారు. ఎనిమిదవ పెళ్లి రోజు ఇండియాకు వచ్చారు. మార్గరెట్ తల్లి మూలాలు ఇండియాలో ఉన్నాయి. ఇండియా అంటే ఇష్టం మార్గరెట్కి, భార్య అంటే అంతకన్నా ఎక్కువ ఇష్టం విలియమ్స్కు. ఈ ఎనిమిదవ పెళ్లి రోజు ఇండియాలో ఉన్న ఖజురహోలో జరుపుకోవాలనుకున్నారు. ఆ రోజు ప్రయాణ బడలిక తీర్చుకుని మరుసటి రోజు ఖజురహో వెళ్ళాలనుకున్నారు. ఆ రాత్రి గడపడానికి ఢిల్లీ శివార్లో ఉన్న ఫామ్ హౌస్కి వచ్చారు. ఆ ఫామ్ హౌస్లో ఏం జరిగింది? కెనడా నుంచి వచ్చిన విలియమ్స్ దంపతులకు ఎదురైన అనుభవం ఏంటి? ఈ కథలో క్లైమాక్స్ ఏంటి? దేవుడు స్త్రీలో అందాలు సృష్టిస్తే భారతీయత ఆ స్త్రీ అందాలను మరింత అందంగా, రమ్యంగా దాంపత్య జీవితంలో భాగస్వామికి సరసంగా చూపించే చీరను, ముఖ్యంగా రవికను సృష్టించిన వారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ కెనడా బయలుదేరారు మార్గరెట్ దంపతులు. కెనడా వెళ్లే ముందు తన డ్రెస్సులన్నీ మల్లికి ప్రేమతో ఇచ్చి ఎనిమిదవ పెళ్లి రోజు జ్ఞాపకంగా మల్లిక రవికను మాత్రం తీసుకువెళ్ళింది. ఫ్లైట్లో ఆమె భుజం మీద తలపెట్టి, ప్రపంచంలో మన దాంపత్య జీవితంలో ఎనిమిదవ వింత ఈ రవిక అన్నాడు విలియమ్స్. దాంపత్య జీవితంలో మాధుర్యాన్ని పరిపూర్ణంగా అనుభవించే వారికి, అనుభూతించే వారికి ఈ కథ అంకితం అంటున్నారు రచయిత. ఈ కథ ఈ వారం స్వాతి సపరివార పత్రికలో వచ్చింది. వీలైతే చదవండి. మీ కామెంట్స్ పోస్ట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Stay tune Manrobo.